యాలల పశు వైద్యశాలలో శుక్రవారం రెండు గంటలు శ్రమించి ఎద్ది యొక్క తోకను తొలగించి కొట్లు వేసి విజయవంతంగా సర్జరీ చేసిన యాలల మండల పశు వైద్యాధికారి శివదుర్గ ప్రసాద్ వివరాల్లోకి వెళితే యాలల మండల మాజీ జెపిటిసి సిద్ధాల శ్రీనివాస్ కు చెందిన ఎద్దు యొక్క తోక చెట్టుకు చుట్టుకుని తోక యొక్క మొక్క విరిగి తోక పాయిజన్ కావడం వల్ల తోక పూర్తిగా తొలగించడం జరిగింది అయితే ఈ సర్జరీని డాక్టర్ శివదుర్గ ప్రసాద్ మరియు సిబ్బంది నర్సింగ్ శ్రీనివాస్ అనంతయ్య చంపాబాయి బాలరాజ్ దశరథ్ తదితరులు రెండు గంటలు శ్రమించి విజయవంతం చేశారు అది ఎన్ని కదా నాకు అంతవరకు కాద రాదు అప్పుడు తెలుస్తుంది అంతా తీసుకోవాలి మళ్ళీ చెడ్డ మంచి ఏమిటి ముందర దీని జర పాపం కాల్ కొట్టుకోవాలి యాలాల్ మండల్ ప్రైమరీ వెటనరీ సెంటర్ యాలాల్ మండల్లో టేల్ గ్యాంగ్ వచ్చిన కేసు టేల్గా తేల్ ఆంపిటేషన్ చేసాము టేల్ గ్యాంగ్ వచ్చిన కేసు సీవియర్ ఫ్రాక్చర్స్ అయ్యాయి ఇది నార్మల్ చెట్టు చుట్టుకొని చుట్టుకొని అందులో ఇరికబడి ఇరిగిపోయి ప్లస్ టైల్ గ్యాంగ్రీ స్టార్ట్ ఫిఫ్టీన్ డేస్ అయింది టేల్ గ్యాంగ్రీ అయి ఫార్మల్ ఈరోజు మార్నింగ్ తీసుకొస్తే మార్నింగ్ నుంచి ఒక టూ అవర్స్ సర్జరీ చేసేసి టైల్ సపరేట్ చేసేసి టైల్ క్లియర్ చేసాము మీకు త్రీ ఫోర్ డేస్ యాంటీబయాటిక్స్ వాడేసి ట్రీట్మెంట్ చేసేస్తే సెట్ అయిపోతుంది రైతులు ఎవరైనా ఇలా ఉంటే పాత పద్ధతులు ఫాలో అయ్యి నూనెలో ముంచడం అలాంటివి అయితే చేయకండి ఇంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొస్తే మనం ఇది బేస్కి కట్ చేసాము కింద అయినప్పుడు తొందరగా ఈజీగా అయిపోతుంది సో మీకు అలాంటి పాత పద్ధతి ఫాలో అవ్వకుండా ఏమంటే వెటనరీ సెంటర్ని సంప్రదించాలి సంప్రదించాలని కోరుతున్నాను